చేసే పనిలో దీక్ష, చేసిన పనిలో ప్రేమ, చేయబోతున్న పనిపై నమ్మకం, ఈ మూడు లక్షణాలు కలిగిన వారే మన నందమూరి బాలకృష్ణ. అందుకే ఎన్ని దశాబ్దాలైనా ఇతని క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అయితే ఒక్కోసారి అనుకోని ఆటుపోట్లు చూశారు. ముఖ్యంగా ఈ మూవీ భారీ హిట్ అంటూ హైప్ క్రియేట్ చేసి ఆ అంచనాలు ఏమాత్రం అందుకోలేక భారీగా నిరాశపరిచిన సినిమాలు చాలానే ఉన్నాయి. మరి వాటిలో టాప్ 10 ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. నెంబర్ 1, ఒక్క మగాడు. బాలయ్య చేసిన 100 చిత్రాల్లో ఒక్క మూవీ అంటే ఇదే. భారీ హైప్తో వచ్చి ఘోరంగా దెబ్బతిన్న సినిమాల్లో విజయాలే లక్ష్యంగా నందమూరి వీరాభిమానిగా ముద్రపడ్డ వైవిఎస్ చౌదరి నుండి తొలిసారి వస్తున్న బాలయ్య చిత్రం, పైగా సంక్రాంతికి రానుండటం, సంక్రాంతి అంటే బాలయ్యదే అన్నట్లు ఉండే గత చిత్రాల రికార్డు, పైగా ఒక్క మగాడు అని అన్నగారి పేరిట పెట్టిన ట్యాగ్ లైన్, ఇవన్నీ వెరసి హీరోయిన్ అనుష్క శెట్టితో మరింత పెరిగి మూవీ అంచనాలు ఆకాశాన్నంటాయి. అనేక చోట్ల థియేటర్లపై భోజన వసతి కూడా కల్పించారు ఫ్యాన్స్. అలా ఈ మూవీకి వచ్చిన హంగు ఆర్భాటాలతో 2008 జనవరిలో సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ చిత్రం అభిమానుల ఆశలకి గండి కొట్టింది. ఊహించిన పరాజయాన్ని చూసింది. 1000 ఏనుగుల బలంతో వెళ్లిన అభిమానులు పూర్తిగా నీరుగారుతూ బయటికి రావడం జరిగింది. ఇక నెంబర్ 2, 2003లో వచ్చిన పలనాటి బ్రహ్మనాయుడు. ఈ మూవీకి వచ్చిన హైప్ అంటే ఏకంగా ఇండస్ట్రీ హిట్టే. మరి అలాంటి క్రేజీ కాంబినేషన్ దర్శకుడు అవటం దీనికి కారణం. బాలయ్యకు Samarasimha Reddy, Narasimha Naidu, lorry driver, rowdy inspector వంటి సెన్సేషనల్ హిట్లు ఇచ్చిన బి గోపాల్ తో పవర్ఫుల్ మాస్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ పల్నాటి బ్రహ్మనాయుడు యూనిట్ ప్రపోజ్ చేసిన విధానానికి నేల ఈనిందా అన్నట్లు థియేటర్ వద్ద జనం గుమిగూడారు. అయితే సినిమా మార్నింగ్ షోకి ముందే ఫ్లాప్ టాక్ తెచ్చుకోవడం వారి ఆశలపై నీళ్లు జల్లింది. అయినా క్రౌడ్ కంట్రోల్ అవ్వడానికి మరో 2 రోజులు పట్టింది. సినిమా ఎందుకు పోయిందా అని తెలుసుకోవడానికి జనం ఎగబడ్డారు. ఇక అలాగే బాలయ్య నుండి భారీ హైప్ తో వచ్చి బోర్లా పడ్డ మరో మూవీ సీమసింహం. ఈ సినిమాకు ఫ్యాక్షన్ నేపథ్యమే ప్రధాన హైప్ ను తీసుకొచ్చింది. బాలయ్య అప్పటికే నరసింహనాయుడు, సమరసింహారెడ్డి తీసి ఫ్యాక్షన్ దేవుడయ్యాడు. దాంతో ఈ సినిమాతో వరుస హ్యాట్రిక్ కొట్టడం ఖాయం అని ఈ బ్యాక్ డ్రాప్ ని ఎన్నుకున్నారు. పైగా మణిశర్మ పాటలు మంచి ఊపునిచ్చాయి. అలా 2002లో వచ్చిన ఈ సినిమా భారీ పరాజయాన్ని మూటగట్టుకుంది. నరసింహనాయుడు మ్యాజిక్ క్రియేట్ చేస్తుందని ఆశపడి వచ్చిన ఆడియన్స్ ఈ మూవీ చూసి డంగ్ అయిపోయారు. ఈ సినిమాకి డైరెక్టర్ జి రామ్ ప్రసాద్. నెంబర్ 4, ఇలా బాలయ్య నుండి భారీ హైప్తో వచ్చి విఫలమైన మూవీ నిప్పురవ్వ. డైరెక్టర్ ఏ కోదండరామరెడ్డి తన స్టైల్ కి భిన్నంగా దీనికి ముందు బాలయ్యతో తీసిన నారి నారి నడుమరారి, ధర్మక్షేత్రం తర్వాత సాలిడ్ హిట్ కొట్టేందుకు పూర్తి సన్నద్ధమై ఇలాంటి కథతో వస్తున్నాడు అంటూ ఈ మూవీపై మొదటి నుంచి అంచనాలు బాగా పెంచేశారు. అయితే బాలయ్య కూడా భారీ హిట్లతో టాప్ రేంజ్ లో ఉన్న నటుడుగా మారిపోయిన టైం అది. అలాగే ఓరమాస్ టైటిల్, దాంతో పాటు ముఖ్యంగా ఈ మూవీకి నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు కలిసి పనిచేస్తుండటం కూడా అప్పట్లో పెద్ద సంచలనంగా మారింది. ఇలా మూవీపై భారీ అంచనాలు పెరిగాయి. అయితే సినిమా వచ్చాక అంచనాలన్నీ పూర్తిగా నీరుగారిపోయి పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. ఇక నెంబర్ 5 సుల్తాన్. ఈ మూవీకి ప్రధానంగా బాలయ్య లుక్ అండ్ సాంగ్స్ తో పాటు డైరెక్టర్ శరత్ దీనికి ముందు పెద్దనయ్య అంటే సూపర్ హిట్ తీసి ఉండడంతో హైప్ క్రియేట్ అయింది. అలాగే సూపర్ స్టార్ కృష్ణ, కృష్ణరాజులు నటిస్తూ ఉండటం, అందులోనూ బాలయ్య ద్విపాత్రాభినయం, ఇలా టోటల్ గా భారీ మల్టీ స్టారర్ మూవీగా తెరకెక్కడంతో ఈ ఏడాదికి ఇదే బిగ్గెస్ట్ హిట్ అని తేల్చేశారు. కానీ రిజల్ట్ చూస్తే బిగ్గెస్ట్ ఫ్లాప్ గా 1999లో నిలిచింది. ఇక నెంబర్ 6 టాప్ హీరో విషయానికి వస్తే ఇప్పటికే వరుసగా కొబ్బరి బోండం, రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, నెంబర్ 1, యమలీల, శుభలగ్నం వంటి డబుల్ హ్యాట్రిక్ తో మంచి ఊపు మీద ఉన్న దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి. ఇతని నుండి వస్తున్న తదుపరి చిత్రం కావడంతో పైగా బాలయ్య డ్యూయల్ రోల్ సాంగ్స్ చూస్తే ఆంధ్రాను ఒక ఊపు ఊపేశాయి. ఆడియో క్యాసెట్లు విపరీతంగా సేల్. అలా భారీ అంచనాలతో క్రియేట్ అయిన ఈ మూవీ 1994 డిసెంబర్ 9న వచ్చి క్వైట్ ఆపోజిట్ గా భారీ పరాజయం చూసి అభిమానులు కోలుకోవడానికి టైం పట్టేలా చేసింది. ఇక బాలయ్య నుండి చెప్పుకునే మరో మూవీ అశ్వమేధం. కె రాఘవేంద్రరావు డైరెక్షన్ లో అశ్విని దత్ నిర్మించిన ఈ మూవీలో బాలయ్యతో పాటు నటభూషణుడు శోభన్ బాబు కూడా నటించడంతో మూవీపై అంచనాలు ఆకాశాన్నంటాయి. అలా వచ్చిన ఈ మూవీ ఫస్ట్ హాఫ్ బాగానే ఆకట్టుకున్న సెకండ్ హాఫ్ శోభన్ బాబు రోల్ బాగా తేలిపోవడంతో ఒక ప్రక్క బాలయ్యను అనుకున్నట్లు ప్రజెంట్ చేయడానికి స్కోప్ తక్కువ ఉండడంతో మూవీ నెగటివ్ రివ్యూస్ చూసింది. దాంతో అశ్విని దత్ తో మరో సినిమా చేద్దామనుకున్న బాలకృష్ణ ఈ సినిమా ఇచ్చిన రిజల్ట్ తో ఆ నిర్ణయాన్ని విరమించుకున్నారు. ఇక number 8 Veerabhadra. Director AS Ravikumar Chowdary దీనికి ముందు యజ్ఞం వంటి మంచి హిట్ కొట్టడంతో పైగా మా బాలయ్య మా బాలయ్య అంటూ డైరెక్టర్ ప్రమోట్ చేసిన విధానం గాని, అలాగే ట్రైలర్ లో సమరసింహారెడ్డి ఛాయలు కనిపించడంతో వరుస ఫ్లాపులతో ఉన్న బాలయ్యకు ఈ సినిమా బ్రహ్మాండమైన విజయాన్ని తెచ్చి పూర్వ వైభవాన్ని ఇస్తుందని ఆశపడ్డారు. అలా 2005లో వచ్చిన ఈ మూవీ భారీ ఫ్లాప్ తో మరోమారు ప్రేక్షకులకి చిర్రెత్తేలా చేసింది. ఇక నెంబర్ 9 పరమవీర చక్ర. ఈ మూవీకి హైప్ అయితే మామూలుగా లేదు. దర్శకరత్న దాసరి నారాయణరావు తొలిసారిగా బాలయ్యతో తీస్తున్న చిత్రం. మరి ఎన్టీఆర్ తో బొబ్బిలిపులి వంటి చిత్రం తీసిన డైరెక్టర్ ఆ ఎన్టీఆర్ తనయుడితో అంతకు మించి అన్నట్లుగా తీస్తాడు అని అనుకున్నారు. కానీ కథలో ఏమాత్రం ఇంట్రెస్ట్ లేకపోవడంతో ఫ్యాన్స్ మొత్తం డేలా పడిపోయారు. ఇక నెంబర్ 10 అధినాయకుడు. బాలయ్య మొదటిసారి త్రిపుల్ రోల్ చేసిన చిత్రం కాగా లుక్ అండ్ కంటెంట్ పరంగా మూవీ భారీ ఎక్స్పెక్టేషన్స్ ఇచ్చింది. ఈ సినిమాలో తండ్రి, తాత, మనవడుగా 3 రోల్స్ లో బాలయ్య చూపిన నటనా వైవిధ్యం ఆకట్టుకున్న ఆ ఎమోషన్ ని కంటిన్యూ చేయడంలో మేకర్స్ విఫలమయ్యారు. కథనం కూడా అంత బలంగా లేకపోవడంతో సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేక చతికిలబడింది. గోడలపై ఇతని బొమ్మ పడితే జనాలు గుంపులు కడతారు. అలాగే అదే బొమ్మ థియేటర్లో పడితే ఆ గుంపులు కట్టిన జనాలు క్యూలు కడతారు. ఆయనే మన మెగాస్టార్ చిరంజీవి. మరి అలా చిరు సినిమా వస్తుందంటే వారి అభిమానులకి పూనకాలే. అయితే ఒక్కోసారి ఆ పూనకాలు నీరు గారిపోవడం జరుగుతుంది. మరి అలా పూనకాలతో మొదలై మార్నింగ్ షో అవగానే ముఖాలు వెలవెలబోయేలా చేసిన చిరంజీవి టాప్ 10 మూవీస్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం.
భారీ ఎక్స్పెక్టేషన్ తో వచ్చి అంతే భారీగా పరాజయం చూసిన బిగ్ బాస్ నెంబర్ 1 లిస్ట్ గా చెప్పుకోవచ్చు. 1995లో వచ్చిన ఈ మూవీకి దర్శకులు విజయ్ బాపినీడు కాగా, ఈ మూవీతో పాటు మరో ప్రక్క రజనీకాంత్, మోహన్ బాబు ప్రెస్టీజియస్ గా నటించిన పెద్దరాయుడు సినిమా కూడా అప్పుడే రావడం జరిగింది. అప్పటికే చిరు మోహన్ల మధ్య ఉన్న చిన్నపాటి వివాదం కారణంగా ఈ మూవీపై చిరు అభిమానులు భారీగా అంచనాలు పెంచేసుకున్నారు. మా మూవీ ఇండస్ట్రీ హిట్ కొడుతుందంటూ గొప్పలు పోయారు ఫ్యాన్స్. కానీ ఫలితం బెడిసికొట్టింది. సినిమా ఘోర పరాజయాన్ని చూసి మోహన్ బాబులో అహాన్ని మరింత పెంచింది. ఇక నెంబర్ 2 శంకర్ దాదా జిందాబాద్. ఈ మూవీ ఎంబీబీఎస్ కి సీక్వెల్ గా వస్తూ ఉండటం, తొలిపాటు బ్లాక్ బస్టర్ విజయం దక్కించుకోవటం, పైగా ఆ ఎంబీబీఎస్ తర్వాత వచ్చిన 3 సినిమాల్లో ఏవి కూడా హిట్ కాకపోవడంతో ఈ మూవీ అన్నయ్యకు సాలిడ్ హిట్ అవ్వాలని ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. అలా అంచనాల ఆకాశాన్ని అంటే, పైగా డైరెక్టర్ ప్రభుదేవ. కానీ సినిమా ఊహించని పరాజయాన్ని మూటగట్టుకుంది. అసలు ఎందుకు చిరు ఈ సినిమాలో చేశాడ్రా బాబు అని అభిమానుల్ని సైతం తలలు పట్టుకునేలా చేసింది. ఇక ఇలా భారీ ఎక్స్పెక్టేషన్ తో వచ్చి ఫ్లాప్ గా తేలిపోయిన మరో సినిమా ఆచార్య. కొరటాల శివ లాంటి నాన్ ఫెయిల్యూర్ డైరెక్టర్ తో మెగాస్టార్ చిరు చేస్తున్న మూవీ కావటం, పైగా mega power star Ram Charan కూడా ఇందులో కీలక పాత్ర పోషించడంతో అభిమానుల్లోనే కాక యావత్ ప్రేక్షకులు అందరూ ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు. సోషల్ మెసేజ్ కి కమర్షియల్ ఎలిమెంట్స్ అద్దే డైరెక్టర్ నుండి కమర్షియల్ హంగుల్ని జార విడిచిన ఈ మూవీ ఘోర పరాజయాన్ని చూసింది. ఇక ఈ లిస్ట్ లో టాప్ 4 లో చెప్పుకోవాల్సింది.
ఇదే చెప్తానండి, చిరంజీవి గారు మేనే ఉంది, దానితో ఫైట్స్ తప్ప సినిమా ఏమీ లేదు. ఒకటే రొట్టగొట్టుడు కనపడుతుంది. దయచేసి ఫ్యాన్స్ అందరూ నన్ను మన్నించండి, సినిమా ఊహించినంత అయితే కనపడలేదు. ఒక రంగా చెప్పాలంటే బిలో ఎవరేజ్.
ఇక నెంబర్ 5 మృగరాజు. ఈ సినిమాపై అంచనాల కంటే బెట్టింగ్లే ఎక్కువయ్యాయని చెప్పాలి. నందమూరి అభిమానులు నరసింహనాయుడిదే ఈ సంక్రాంతి అంటూ మీసం మెలేస్తే, మెగాస్టార్ అభిమానులు లేదు లేదు మా హీరో ముందు ఎవరైనా సైడ్ అయిపోవాల్సిందే అంటూ కాలరగరేస్తూ చెప్పారు. అలా 2001 సంక్రాంతికి వచ్చిన ఈ రెండు మూవీస్ లో బాలయ్య సినిమా బ్లాక్ బస్టర్ అవగా చిరు మూవీ బొక్కబోర్లా పడింది. ఇక ఆ తర్వాత చెప్పుకోవాల్సింది 1988లో వచ్చిన త్రినేత్రుడు మూవీ. అప్పటికే హ్యాట్రిక్ హిట్ తో మంచి దూకుడు మీద ఉన్న చిరంజీవికి నెంబర్ 1 స్టార్ హీరోగా అవతరించబోతున్న టైం అది. మరి ఆ టైంలో చిరు నుండి వస్తున్న 100వ చిత్రం కావడంతో అభిమానులు రాత్రులు పగలు చిరు నామస్మరణతో రాష్ట్రమంతటా ప్రచారాలు జోరుగా సాగించేశారు. అయితే ఫైనల్ గా సినిమా కమర్షియల్ గా మ్యాజిక్ చేయలేక చతికిల పడిపోయింది. ఈ సినిమాకి డైరెక్టర్ కోదండరామరెడ్డి కావటం ఈ సినిమాకి హైప్ పెరగడానికి కారణమైంది. ఇక నెంబర్ 7 లంకేశ్వరుడు. ఈ చిత్రం కటౌట్ కి గాని ఓపెనింగ్స్ కి గాని జనాల హడావుడి చూస్తే ఎన్టీఆర్ కి బొబ్బిలి పులి ఎలాగో చిరుకి దాసనారాయణరావు తీస్తున్న లంకేశ్వరుడు అలా అంటూ రివ్యూలు ఇచ్చేశారు. మరి అంత గొప్పగా అంచనాలు క్రియేట్ చేసిన ఈ మూవీ షూటింగ్ కి రామ్ చరణ్ బుడిబుడి అడుగులు వేసుకుంటూ వెళ్లడం కూడా అప్పట్లో స్పెషల్ క్రేజ్ గా ఉండేది. అలా 1989లో వచ్చిన ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ ఘోరంగా ఫెయిల్యూర్ చూసింది.
ఇక నెంబర్ 8, మహానగరంలో మాయగాడు. ఈ మూవీ ఇప్పుడు చూస్తుంటే ఎందుకు అప్పుడు హిట్ అవ్వలేదు అనిపిస్తుంది. మరి దానికి గల కారణాలు చూస్తే చక్కటి కథ, కమర్షియల్ ఫార్మాట్ లో సినిమా ఉన్నా అప్పుడు ఉన్న ఇతర సినిమాల సోర్స్ ఇందులో ఎక్కువగా కనిపించడం, మరో ప్రక్క గోండా అంటూ కొంచెం ముందుగా చిరంజీవి చేసిన మ్యాజిక్ ని ఈ సినిమా బీట్ చేయలేకపోవటం, ఆడియన్స్ కనెక్ట్ కాలేకపోయారు. వారి ఊహలకు విరుద్ధంగా ఉండడంతో బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ టాక్ అని తెచ్చుకుంది. ఇక చిరు నుండి అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ గా వచ్చిన picture Rickshawadu. Successful director Kodi Ramakrishna direct చేసిన కథ కాబట్టి చిరుకి యాప్ట్ అనిపించేలా మాస్ టైటిల్, మరో ప్రక్క ఒరే రిక్షా వంటి బ్లాక్ బస్టర్ సెంటిమెంట్ తో ఈ మూవీ అంచనాల్లో గాలిలో చక్కర్లు కొట్టాయి. పైగా దీనికి ముందు వచ్చిన బిగ్ బాస్ భారీ పరాజయం చెందడంతో ఈసారి మూవీ ఎలాగైనా హిట్ కావాల్సిందే అన్న కసితో చిరంజీవి చేసిన చిత్రంగా దీన్ని చెబుతుంటారు. అలా 1995లో ఆఖరులో వచ్చిన ఈ రిక్షావాడు ఫలితం చూస్తే రిక్షా రన్నింగ్ టైర్ పంచర్. ఇక నెంబర్ 10 గా చెప్పుకునే cinema Stuartpuram police station. Yandamuri Veerendranath రాసుకున్న సూపర్ హిట్ కథను తనే స్వంతంగా డైరెక్ట్ చేసి తీసుకొస్తున్న సినిమా కావటం, మరో ప్రక్క విజయశాంతి ఇందులో హీరోయిన్ గా, అలాగే ఒక రస్టిక్ స్టోరీతో చిరు మాస్ హీరోగా చేస్తున్న మూవీ కావడంతో అభిమానులు ఈ మూవీపై భారీగా అంచనాలు పెట్టుకున్నారు. కానీ సినిమా చూస్తున్నప్పుడు మాత్రం నీరుగారిపోయారు. మరి ఇలా చిరు బాక్స్ ఆఫీస్ కెరియర్ లో ఇదొక చేదు జ్ఞాపకంగా మిగిలిపోయింది. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.